హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఇంకొక రెసిపీతో వచ్చేసిన. సేమియాతో పాయసం కీరే కాకుండా ఐస్ క్రీమ్ని కూడా సింపుల్గా ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కన్సిడర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ కాజు, బాదం, పిస్తా అండ్ వాటర్ మిలన్ సీడ్స్ కూడా తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా మిక్సీకి వేసి బ్లెండ్ చేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి మనం రెగ్యులర్గా వాడే సేమియాని హాఫ్ కప్ వరకు తీసుకోండి. సేమియాని 2 2 పీసెస్ అయ్యేటట్టు ఒకసారి చేతితో నలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాల కోసం ఒక బౌల్ని పెట్టుకొని దాంట్లోకి 4 కప్స్ వరకు పాలను యాడ్ చేసుకోండి. వేడి చేసి చల్లారిన పాలైనా లేదా ఫ్రెష్ పాలైనా తీసుకొని పాలని మసలనివ్వాలి. మసలడానికి టైం పడుతుంది కాబట్టి పక్క స్టవ్కి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు సేమియా ఫ్రై చేసుకోవడానికి ఇంకో ప్యాన్ పెట్టుకొని కొంచెం కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. అట్లా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకొని పాలు మసిలిన తర్వాత ఈ సేమియాని దాంట్లోకి వేసుకొని ఉడికించుకోవాలి. సేమియా ఉడికిన తర్వాత ముందు పౌడర్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్ షుగర్, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఇంకో 2 మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత ఈ సేమియా మిక్చర్ అంతా కూడా ఐస్ క్రీమ్ మౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ మౌల్స్ లాంటివి లేని వాళ్ళు నార్మల్గా టీ గ్లాసెస్ ప్లాస్టిక్వి ఉంటాయి కదా, దాంట్లోకైనా వేసుకోవచ్చు. పైన కొంచెం గ్యాప్ ఉంచి యాడ్ చేసుకోండి. ప్లాస్టిక్ మేము వాడము అనుకున్న వాళ్ళు నార్మల్గా టీ గ్లాసెస్ ఇంట్లో ఉంటాయి కదా, వాటిలోకి యాడ్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఈ మౌల్స్ని, గ్లాసెస్ని డీప్ ఫ్రీజర్లో 4 to 5 hours వరకు ఉంచండి. గ్లాసెస్కి మాత్రం ఒక 3 అవర్స్ తర్వాత బయటకు తీసి ఇట్లా కొంచెం చిక్కబడిన తర్వాత స్పూన్ని పెట్టి మళ్ళీ డీప్ ఫ్రీజర్లో ఉంచండి. ఇది కంప్లీట్గా ఫ్రీజ్ అయిన తర్వాత ఒక 1 మినిట్ నార్మల్గా బయట పెట్టి కానీ 20 to 30 seconds వాటర్లో ఉంచినా ఈజీగా బయటకు వచ్చేస్తాయి. Thanks for watching. Subscribe my channel.